హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి ఇల్లు అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. అది G plus two G plus two అనే బిల్డింగ్ అమ్మకానికి వచ్చింది. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అనుకుంటున్నారు అయితే నన్ను సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ పొలం కానీ, మీ సైట్లు కానీ ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కడున్నా సరే అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. దయచేసి మర్చిపోవద్దు. ఎవరైనా ఏ ఇబ్బంది పడనవసరం లేదు, నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మీరు నాకు చేయవలసిన సపోర్ట్ అలా ఓన్లీ ఒక లైక్ చేయండి చాలు. ఒకే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి చాలు. ఇంకొక విషయం ఏంటంటే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇల్లు చాలా మంచిది, మంచి లొకేషన్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇంకా మరిన్ని వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈ ఇల్లు ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్. ఇల్లు ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్, నార్త్కి సింహద్వారం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చూశారు కదా మీరు. ఇప్పుడు చూసేది ఇదంతా హాలు ఫ్రెండ్స్, చాలా పెద్ద హాలు. అలాగే ఈస్ట్కి కూడా ఒక సింహద్వారం ఇవ్వడం జరిగింది. నార్త్ ఈస్ట్ గుమ్మాలు ఉన్నాయి, ఇది మాత్రం గమనించండి. అలాగే ఇప్పటి వరకు హాల్ చూసాము, ఇప్పుడు డైనింగ్ హాల్ చూస్తున్నాము. ఇది dining hall space area friends. ఇది కూడా బాగుంది. ఓన్లీ దీనికి పెయింట్లు వేసుకుని ఈ ఇల్లు అయితే మనం సొంతంగా తీసుకోవచ్చు. ఓన్లీ పెయింట్లు వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇల్లు కట్టి కరెక్ట్గా పదమూడు సంవత్సరాల వరకు అవుతుంది. కరెక్ట్గా పదమూడు సంవత్సరాలు అవుతుంది. ఎగ్జాక్ట్గా పదమూడు సంవత్సరాలే అవుతుంది ఫ్రెండ్స్. ఇంకెక్కువ కానీ తక్కువ కానీ అవడం లేదు. ఇప్పుడు హాలు ప్లస్ డైనింగ్ హాలు చూసాం కదా, కిచెన్ కూడా ఒకసారి చూసేద్దాము. కప్బోర్డ్స్ కూడా తయారు చేసేసే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే ఇది నూట అరవై ఐదు గజాల్లో ఉంది ఫ్రెండ్స్. జీ ప్లస్ టూ అంటే కింద టూ బిహెచ్కే, అలాగే పైన ఇప్పుడు చూసేది జీ ప్లస్ వన్లో టూ బిహెచ్కే చూస్తున్నారు. ఇంకా బాగా పైన వన్ బిహెచ్కే ఉంది ఫ్రెండ్స్. అంటే ఒక హాలు, ఒక పెద్ద బెడ్రూము ప్లస్ ఒక కిచెను, ఇలాగా డైనింగ్ హాలు సంథింగ్ ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. పైన కింద చూసేది ఇప్పుడు మనం కిచెన్ చూస్తున్నాము, అది జీ ప్లస్ వన్లో చూస్తున్నాము. బాగా కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మాత్రం రెంట్కుంటున్నారు వాళ్ళు. వచ్చేసరికి ప్రస్తుతానికి ఒక పదివేలు వరకు ఇస్తున్నారు రెంటు. అలాగే అట్లీస్ట్ ఒక ఇరవై ఐదు వేలు వరకు రెంట్లు వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఈ ఇంటికి జస్ట్ ఇంకా కొంచెం చిన్న చిన్న వర్క్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఓనర్స్ లేకపోవడం వల్ల ఓనర్స్ కొంచెం ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయారు. ఆయన పెద్ద ఎంప్లాయీ, దాని కారణంగా రెంట్కి ఇవ్వడం జరిగింది. రెంట్కి ఇవ్వడంతో మెయింటెనెన్స్ లేకుండా పోయింది. అందుకనేసి కొన్ని చిన్న చిన్న వర్కులు అయితే ఉన్నాయి. అది చేయించుకుంటే ఇల్లు అయితే బంగారంలా ఉంది. మంచి కన్స్ట్రక్షన్తో కట్టారు ఇల్లు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, బెడ్రూమ్ సైజులు బాగా విశాలంగా ఇవ్వడం జరిగింది. నూట అరవై ఐదు గజాల్లో కట్టిన ఇల్లు అయితే బెడ్రూమ్ సైజులు ఎలా ఉంటాయో మీరు క్లియర్గా గమనించండి. అలాగే హాల్ సైజు ఎంత పెద్దది ఉందంటే ఇంకా బెడ్రూమ్ సైజులు ఎలా ఉంటాయో అవి కూడా ఒకసారి మనం చూసేద్దాము. కిచెన్ కూడా చూసారు కదా, ఈ కిచెన్ చాలా బాగుంది కదా. అలాగే చూడండి ఎంత పెద్ద హాల్ ఉందో.
పాల్ సీలింగ్లు కానీ అన్నీ తయారు చేసేసే ఉన్నాయి ఫ్రెండ్స్. ఏది చేయించుకోకర్లేదు, జస్ట్ ఏదో చిన్న చిన్న పెయింటింగ్ వర్క్లు ప్లస్ కింద గేట్ దగ్గర కొంచెం వర్క్ ఉంది, అది కూడా చేయించుకుంటే సరిపోతుంది అంతే. రెంటల్కి బాగా ఉపయోగపడు పడుతుంది ఫ్రెండ్స్. లోన్ పెట్టుకుని ఇల్లు కొనుక్కునే వాళ్ళకి రెంటల్కి బాగా ఉపయోగపడుతుంది. ఈజీగా ఈఎంఐ ఈ దీని మీద వచ్చే రెంటల్తో కట్టేసుకునే అవకాశం ఉన్న ఇల్లు ఇది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ కూడా బాగుంది చూడండి, విశాలంగా ఉంటుంది. రూమ్స్లో అయితే ఏ మైనస్ లేదు ఫ్రెండ్స్, అసలు వర్క్ అనేది ఏమి చేయించుకోవాలని అవసరం లేదు. కానీ పెయింట్లు వేసుకుంటే సరిపోతుంది, కొత్తగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అలాగే కప్బోర్డ్స్ కూడా చూడండి, అసలు ఏది అసలు మైనస్ అనేది లేదు కప్బోర్డ్స్కి, చాలా కొత్త కప్బోర్డ్స్ లాగా ఉన్నాయి. పైన పాల్ సీలింగ్ కూడా చేసేసే ఉన్నది. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఎంత విశాలంగా ఉందో చూశారు కదా. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది, అది కూడా ఒకసారి మనం చూసేద్దాము. ఇది నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ కదా, నూట అరవై ఐదు గజాల్లో కట్టారు. G plus two, two B H K, కింద టూ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే, అలాగే బాగా పైన వన్ బిహెచ్కే. ఇప్పుడు దానికి అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము, అది కూడా ఒకసారి చూడండి. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి ముప్పై మూడు అడుగులు సిమెంట్ రోడ్డు ఫ్రెండ్స్, డ్రైనేజ్ సదుపాయాలు ఉన్నాయి. అలాగే ఇది మంచి క్లాస్ లొకాలిటీలో అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే ఎంప్లాయీస్ కానీ అలాగే వ్యాపారస్తులు కానీ ఈ ఏరియాలో ఉన్నారు, ఎందుకంటే అంత పెద్ద జీ ప్లస్ వన్ లాంటి బిల్డింగ్లు అన్నీ ఈ లైన్లోనే ఉన్నాయి. క్లాస్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఏరియా. లొకాలిటీ పరంగా చూసుకుంటే చాలా ఎక్సలెంట్గా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే మెయిన్ రోడ్డుకు కూడా బాగా దగ్గర. ఇది ఎక్కడ ఉందంటే వాకలపూడి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఇది వాకలపూడి పంచాయతీ పరిధిలోకి వస్తుంది ఫ్రెండ్స్. మెయిన్ రోడ్డుకి, వాకలపూడి మెయిన్ రోడ్డుకి జస్ట్ అలా నడుచుకుని వెళ్ళిపోవచ్చు. అంటే నూట యాభై మీటర్ల దూరంలోనే వాకలపూడి మెయిన్ రోడ్డు ఉంది. ఇది మాత్రం కూడా గమనించండి, ఓకేనా. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్. ఇరవై నాలుగు గంటలు ట్రాన్స్పోర్ట్ సదుపాయం కూడా కలిపి ఉన్నది ఈ ఏరియాకి. ఇరవై నాలుగు గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం కూడా మనకి ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మెయిన్ రోడ్ దగ్గర కాబట్టి ట్రాన్స్పోర్ట్ సదుపాయానికి ఇబ్బంది పడిన అవసరం లేదు. అలాగే స్కూల్స్కి కానీ కాలేజెస్ కానీ పిల్లలు ఇబ్బంది పడి రానవసరం లేదు. హాయిగా మెయిన్ రోడ్లో దిగేసి నూట యాభై మీటర్లు నడుచుకుని ఇంటికి వచ్చేయచ్చు. అంత మంచి లొకాలిటీలో అయితే ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. నార్త్ ఫేసింగ్ కాబట్టి నార్త్ ఫేసింగ్ పడుతుంది అనేసి అనుకునే వాళ్ళకి ఇది బాగా ఎక్సలెంట్ అండ్ బెస్ట్ లొకాలిటీ. చూడండి లొకాలిటీ మొత్తం చూడండి, బిల్డింగ్స్ ఎలా ఉన్నాయో ఎక్సలెంట్ అని నేను చెప్తాను ఫ్రెండ్స్. అంటే చాలా బాగుంటుంది. బాగుండే ఏరియాలో అయితే ఈ బిల్డింగ్ ఉంది. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే నన్ను సంప్రదిస్తే నేను ఇంకా మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తాను. నేను దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తాను. మరి ముఖ్యంగా ఇప్పటివరకు చూశారు కదా, ఒక లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్, దయచేసి మర్చిపోవద్దు. ఇది నాకు సపోర్ట్ చేసి పెట్టండి. అలాగే మీ ప్రాపర్టీలు ఏదైనా అమ్మకానికి ఉన్నాయి అనేసి అంటే నాకు కాల్ చేయండి. నేను మీ ప్రాపర్టీని అమ్ముడుపోయే విధంగా నా ప్రయత్నాలు నేను చేస్తాను. అలాగే మరి ముఖ్యంగా ఇప్పుడు పైన చూసాం కదా, ఎంత బాగుంది కదా, ఎక్సలెంట్గా ఉంది కదా. Thank you for watching Guru YouTube T V. Thank you so much.